యుద్ధానికి విరామమే తప్ప ముగియలేదని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కుమార్ చెప్పారు. దేశానికి ఆపదొస్తే టెర్రరిస్టుల అంతు చూసేందుకు సిద్ధంగా ఉన్నామని ఉద్ఘాటించారు. ఆపరేషన్ సింధూర్తో మన సైనిక సత్తా యావత్ ప్రపంచానికి తెలిసిందన్నారు. పాకిస్తాన్ ప్రజల ప్రాణాలకు నష్టం లేకుండా ఉగ్రవాద శిబిరాలను మట్టుబెట్టిన ఘనత మన సైనికులదేనని కొనియాడారు. narendra modi నాయకత్వానికి, భారత సైన్యానికి సంఘీభావంగా దేశవ్యాప్తంగా తిరంగా ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. బీజేపీ కరీంనగర్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈరోజు సాయంత్రం కరీంనగర్లోని గీతా భవన్ చౌరస్తా నుండి రామ్నగర్ చౌరస్తా వరకు తిరంగా నిర్వహించనున్నారు. వేలాది మంది కార్యకర్తలు, ప్రజలు జాతీయ జెండాను చేతపట్టి ఈ ర్యాలీకి తరలివచ్చి ప్రధాని మోడీ నాయకత్వానికి, భారత సైన్యానికి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా bandi sanjay మాట్లాడుతూ, పహల్గాంలో అమాయక హిందువులపైన, ప్రజలపైన ఉగ్రవాదులు జరిపిన దాడి సందర్భంగా ప్రధాని narendra modi ఆదేశాలతో భారత సైనికులు పాకిస్తాన్లోని టెర్రరిస్టుల శిబిరాలను ధ్వంసం చేశారు. మోదీకి, సైన్యానికి సంఘీభావం తెలుపుతూ దేశవ్యాప్తంగా తిరంగా ర్యాలీ నిర్వహిస్తున్నామన్నారు. అందులో భాగంగానే కరీంనగర్లో నిర్వహించిన ర్యాలీకి భారీ ఎత్తున హాజరై సంఘీభావం తెలిపారు.
ఉంటేనే జాతి బావుటా ఎగురుతుందిరా, పైకెగురుతుందిరా. దిల్లే ఇండియా, దిల్లే ఇండియా, నీ తల్లే ఇండియా, తన భరోసా.